ప్రియమైన వార్లరా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు వాక్యము చదువుకుందాము. యోనా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం. యెహోవాకు అమితీ కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. ఎవరు వాక్కు సెలవిచ్చెనంటే యెహోవా వాక్కు, అంటే దేవుని మాట యోనా గారికి సెలవిచ్చెను. యోనా అనగా పేరునకు అర్థము గువ్వ అని అర్థము, పావురము అని అర్థము. ఇప్పుడు ఈ యోనా గారు దేవుని సన్నిధిలో ఎదిగిన వ్యక్తి అండి, దేవుని స్వరము విన్న వ్యక్తి అండి, దేవునికి బాగా ప్రార్థన చేసే వ్యక్తి అండి, దేవునితో నడిచే వ్యక్తి అండి, దేవుని సన్నిహితంగా చూసిన వ్యక్తి అండి. ఇలాంటి వ్యక్తి, దేవుని స్వరం విన్న వ్యక్తి, దేవుడు ఒక పని చెప్తే ఆ పనిలో ఆయన అది చేయవలసింది పోయి చెయ్యక వెనుతిరిగారు ఉంటారు. బుద్ధి చెప్పి ఆయన్ను తిప్పుకునే గల దేవుడు కదా. యోనా గారిని విషయంలో దేవుడు ఎలా చేశారో నీ విషయంలో నా విషయంలో కూడా దేవుడు ఆయన మాట వినకపోతే ఎంతటి భక్తుడైనా దేవుడు క్షమించడు. దానికి తగిన తీర్పు ఆయన తీరుస్తాడు. మరి నీవు నేను ఎలా ఉన్నాము, ఎలా జీవిస్తున్నాము, ఎలా జీవించాలని ఆశపడుతున్నాము? మాట వినేవారిగానా, వినలేని వారిగానా, వింటున్నామని నటించేవారిగానా, ఏ విధంగా ఉంటున్నాము? నాకు నేను పరీక్షించుకుని దేవుని సన్నిధిలో బ్రతిమలాడుకుందామా మరి?